So next coming to the interview part, sir.
You can do interview in any language whichever you want.
Okay.
అక్కడ ఉద్దేశం ఏంటంటే నీకు తెలిసినటువంటి సబ్జెక్ట్ని నువ్వు ఎలా చెప్తున్నావు, నువ్వు చెప్తుంటే పక్కవాడికి అర్థం అవుతుందా లేదా, నువ్వు ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పావు, ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పలేదు అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు.
అవును.
ఏమని అడిగింది అంటే, ఎందుకు నువ్వు ఫస్ట్ దీంట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నావు కదా. No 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 madam, I'm having the same orientation అని అన్నది ఆమె. ఇంటర్వ్యూ అయిపోయింది, ఆమె వెళ్ళిపోయింది. అమాంగ్ the members ఈ చైర్మన్ డిస్కస్ చేస్తుంది, వీళ్ళు సర్వీస్లోకి రాకముందే అంత మసిబూసి మారేడుకాయ చేసాడు, తను తప్పు చెప్పింది, మనం అందరం వింటూనే ఉన్నాం.
ఓకే. అవును.
అంటే నువ్వు ఏదైనా సరే చేసి దాన్ని these people should not come into administration అని కంక్లూజన్ అంతే.
So next coming to the interview part, sir. Mains అయిపోయింది మనకి, ప్రిలిమ్స్, మెయిన్స్. ఇంటర్వ్యూ పార్ట్ అనేది చాలామంది దాంట్లో కూడా I feel rejections అవుతుంటాయి, లైక్ you know and అక్కడ కొంతమంది అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళు, కొంతమంది ఇంగ్లీష్ రాకపోవడం కానీ, లేకపోతే వాళ్ళ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండడం వల్ల కానీ.
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది ఇమ్మెటీరియల్ అండి.
అవునా? ఓకే.
ఎందుకని అంటే మీరు ఇంటర్వ్యూలో you can do interview in any language whichever you want.
Okay.
తెలుగులో చేసుకోవచ్చు ఇంటర్వ్యూ, చేసుకోవచ్చు ఇంటర్వ్యూ.
చేసుకోవచ్చు. ఓకే.
అక్కడ భావ వ్యక్తీకరణ అనేటువంటిది ఇంటర్వ్యూలో మనకు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు మనకి ఒక 10 నిమిషాలు మనం మాట్లాడుతూ ఉన్నాము, అది మనము పావు గంట ఉండొచ్చు, గంట సేపు ఉండొచ్చు, గంటన్నర ఉండొచ్చు, అది మనం చెప్పలేం.
ఎంతసేపు ఉంటుంది సార్ ఇంటర్వ్యూ ప్రాసెస్ అంతా? ఓకే. సో మెయిన్ అడిగే వాళ్ళ క్వశ్చన్స్ ఏముంటాయి?
అది మీ బయోడేటా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఆల్ the board members దగ్గర ఉంటుంది.
అవును. ఎస్.
మీ బయోడేటాలో ఉన్నటువంటివి కాకోకుండా వేరే అడిగేదానికి స్కోపు వెరీ వెరీ లిమిటెడ్. మీ బయోడేటాలో కనిపిస్తూ ఉంటుంది మీ address, say for example Kadapa, రాయలసీమలో ఏదో ఒకటి ఉంది. ఇప్పుడు ఒక అతన్ని కడప అతన్ని అడిగారు, సో రాయలసీమలోనే ఫ్యాక్షనిజం ఎందుకుంది, మిగతా దాంట్లో ఎందుకు లేదు
ఓకే.
అని అంటే నీకు ఆ హిస్టరీ తెలియాలి, అది నీ ప్రాంతం కదా.
అవును. అవును.
అక్కడ ఉద్దేశం ఏంటంటే నీకు తెలిసినటువంటి సబ్జెక్ట్ని నువ్వు ఎలా చెప్తున్నావు, నువ్వు చెప్తుంటే పక్కవాడికి అర్థం అవుతుందా లేదా.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగిగా నువ్వు ఏం చేయాలి, రేపు కలెక్టర్గా పోయావు, ఎస్పీగా పోయావు, ఒక ఆర్డీఓ అయ్యావు.
అవును. ఓకే.
సో నువ్వేం ఏం చేస్తావు అక్కడ పోయి? ప్రభుత్వం నీకు కొన్ని విషయాలు చెప్తుంది, కొన్ని జీవోలు ఇస్తుంది, కాన్స్టిట్యూషన్ ఉంది, దాని ప్రకారంగా నువ్వు ప్రజలకు పోయి చెయ్యాలి, ప్రజలకు చెప్పాలి.
అవును.
నీకు కన్ఫ్యూజన్తో నువ్వు ఉంటే ఒకటి, నీకు క్లారిటీ ఉన్నా కూడా కొంతమంది చూడండి వాళ్ళు ఏం చెప్తుంటారో వాళ్ళకే అర్థం కాదు.
అవును.
క్లారిటీ ఆఫ్ థాట్ ఉండదు, అది ఇనసొంపుగా ఉండదు.
Thought.
అంటే ఆ కోఆర్డినేషన్ ఉందా లేదా ఈ చెప్పేటువంటి వాళ్ళకి.
Yes.
సో నువ్వు నీకు ఆ ప్లీజింగ్ మైండ్ సెట్ ఉందా లేదా, నీకు చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉందా లేదా, ఇది వాళ్ళకి కావాల్సినటువంటి విషయం.
Yes. ఓకే.
దీన్ని చూస్తారు. నువ్వు ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పావు, ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పలేదు అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఫార్మర్ ఏపీపీఎస్సి చైర్మన్ ఒక ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఒక సందర్భంలో ఇక్కడ చెప్పారు, ఒక అమ్మాయి ఇంటర్వ్యూకి వచ్చింది. ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత క్వశ్చన్ అడిగారు. ఆ అమ్మాయి ఫస్ట్ ఒక 1 మినిట్ తప్పు చెప్పడం మొదలుపెట్టింది. తర్వాత తనకు తానే సెట్ అయ్యి రెండో నిమిషంలో సెట్ చేసుకుంది.
ఓకే.
ఓకే, నేను చెప్పేది అర్థం చేసుకోండి.
Yeah!
First minute అంతా రాంగ్ పర్సెప్షన్లో ఉంది, సెకండ్ మినిట్ అంతా రైట్ పర్సెప్షన్లోకి వచ్చేదానికి ప్రయత్నం చేసింది.
అవును.
అయిపోయిన తర్వాత చైర్మన్ అడిగింది, chairman lady, she is also lady. ఏమని అడిగింది అంటే, ఎందుకు నువ్వు ఫస్ట్ దీంట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నావు కదా. No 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 madam, I'm having the same orientation అని అన్నది అమ్మాయి.
ఓకే.
ఇంటర్వ్యూ అయిపోయింది ఆడికి, ఆమె వెళ్ళిపోయింది. అమాంగ్ the members ఈ చైర్మన్ డిస్కస్ చేస్తుంది, వీళ్ళు సర్వీస్లోకి రాకముందే అంతా మసిబూసి మారేడుకాయ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. తను తప్పు చెప్పింది, మనం అందరం వింటూనే ఉన్నాము, కానీ లేదు నా అభిప్రాయం ఫస్ట్ నుంచి ఇదే ఉంది అనేటువంటిది చెప్పడం అని అంటే ఏంటి అంటే, నువ్వు ఏదైనా సరే చేసి దాన్ని ఇంకొక రకంగా నువ్వు చూపిస్తావు అనేటువంటి విషయం.
ఓకే. అవును. ఓకే. కరెక్టేలే.
లీస్ట్ మార్కులు 275 మార్కులకు ఉంటుంది interview. These people should not come into administration అని కంక్లూజన్ అంతే.
అరే!
అదే రోజు ఇంకొక అబ్బాయి వచ్చాడంట. సో ఆ అబ్బాయి
సో, మోస్ట్ ఆఫ్ సైకలాజికల్ behaviours చాలా personality test.
అంటే మీ యొక్క personality test అండి అది, that is what is called as personality test.
That's what psychologist. Yes.
ఇంకొక అబ్బాయి వచ్చాడు. సో ఆ అబ్బాయి first question, I'm sorry sir I don't know. Second question, sorry sir I don't know. అట్లా అన్ని క్వశ్చన్స్ అడుగుతా ఉంటే I'm unable to tell, I'm unable to recollect అని చెప్పి ఒకటి రెండు క్వశ్చన్స్కి ఏవో ఆన్సర్లు చెప్పి వెళ్తూ వెళ్తూ I'm very sorry sir, I might have disappointed all you people by not telling the correct answers. Next time I will come to interview with better preparation.
Okay.
225 మార్కులు ఏమో ఇంటర్వ్యూ 275కి అబ్బాయికి.
గ్రేట్.
అంటే ఇక్కడ ఏంటి విషయం
So, they see your true inside.
అంటే, నీ యొక్క పర్సనాలిటీని నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలి అక్కడ. That is what is interview, that is what is called as personality test.
Express చేయాలి. That is what is in. Okay.
నువ్వు ఎన్ని క్వశ్చన్లు చెప్పావు, అవన్నీ ప్రిలిమ్స్లో అయిపోయినాయి, అవన్నీ మెయిన్స్లో అయిపోయింది.
అవును. అయిపోయినాయి.
మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎట్లా చేస్తున్నావు ప్రిలిమ్స్లో వచ్చేసింది, సబ్జెక్ట్ ఎట్లా రాస్తున్నావో మెయిన్స్లో వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నీకేంటి, ఇక్కడ నీ పర్సనాలిటీ ఎట్లా ఉంది, నువ్వు లోపల మనిషి ఎలాగా అనేది బయటికి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నువ్వు ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసావు, నేను 10 అడిగాను, నేను 2 ఆన్సర్లు చేశాను, ఓకే 8 ఆన్సర్లు చేయలేదు. ఇంకొక ఆమె 10కి 8 ఆన్సర్ చేసింది, 2 చేయలేదు.
ఓకే.
కానీ ఎవరి యొక్క పర్సనాలిటీ ఎలాగనేది మనకు చూస్తే అర్థమైపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూర్చొని ఉంటారు, పెద్దవాళ్ళందరికీ ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు మాట్లాడితే నీ యొక్క ట్రూ పర్సనాలిటీ ఏంటనేది ఇది అర్థమైపోతుంది.
అందరికి అవును. ఆబ్వియస్‌లీ. అర్థమైపోతది. అర్థమైపోతుంది. అర్థమైపోతుంది.
సో అలాగా పర్సనాలిటీని టెస్ట్ చేయటం అనేటువంటిది జరుగుతుంది.
Okay.
నీ యొక్క నాలెడ్జీని కాదు అక్కడ టెస్ట్ చేసేది.
They see your true inside you.
What is your personality? If you know the position was given to you, is given to you, whether you are fit into that or not.
Yes.